ఒక చిన్న విషయం, పక్షవాతం అంటే ఏంటి? పక్షవాతం లక్షణాలు ఎలా ఉంటాయి?
పక్షవాతం లక్షణాలు ఎలా ఉంటాయంటే మాట నంగిగా రావడం, చేయి జాలు రావడం, కాలు జాలు రావడం, ఒక పక్కకు ఒక పక్కకు మూతి వంకర పోవడం, ఒక పక్కకు చేయి జాలు కాలు జాలు రావడం, ఇలాంటి లక్షణాలు ఉంటే దాన్ని పక్షవాతం అంటారు. అది రిస్క్ ఫ్యాక్టర్స్ ఏజ్ అంటే వచ్చిన వాళ్ళందరికీ కాదు, కొంతమందికి ఏజ్ ఎక్కువగా ఉండి వాళ్ళకి బీపీ షుగర్ ఎక్కువగా ఉండి బీపీ కంట్రోల్ లేకపోవడం వల్ల సడన్గా అప్పటిదప్పుడు నార్మల్గా ఉండే పర్సన్ సడన్గా నాకు మాట నంగిగా వస్తుంది, సడన్గా చేయి జాలు వస్తుంది, సడన్గా నాకు కాలు మొద్దుబారినట్టుంది, కాళ్ళలో పట్టు రావట్లేదు, ఇలాంటి లక్షణాలు ఉంటే దాన్ని పక్షవాతం అంటారు.
డాక్టర్ గారు, ఇప్పుడు పక్షవాత లక్షణాలు చెప్పారు. పక్షవాతం అనేది రావడానికి గల కారణాలు ఏంటి?
సేమ్ అండి, హార్ట్ స్ట్రోక్కి ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో పక్షవాతం కూడా అవే రిస్క్ ఫ్యాక్టర్స్. ఏంటంటే బీపీ, ముఖ్యంగా హార్ట్ అటాక్లో షుగర్స్ షుగర్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తాయండి. బీపీ ఎక్కువగా బీపీ కంట్రోల్ లేని వాళ్ళకు మొదటగా వచ్చేది బ్రెయిన్ స్ట్రోక్ అండి, పక్షవాతం.
బ్రెయిన్ Brain
So two hundred, two twenty, two ten, two twenty అట్లా బీపీ షూటప్ అయ్యి సడన్గా మాట ఆగిపోయి చేయి కాలు చచ్చిపడిపోవడం, దీన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటారు.
డాక్టర్, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు చనిపోతారు. పక్షవాతం వాళ్ళు వచ్చిన వాళ్ళు కోలుకునే అవకాశం ఉందా? ఏ టైంలో కోలుకోవచ్చు?
పక్షవాతం వచ్చే పక్షవాతం వస్తే వాళ్ళకి లైఫ్ డేంజర్ ఏముండదండి. కాకపోతే వాళ్ళు ఎర్లీగా హాస్పిటల్కి రీచ్ అవుతే దాన్ని బట్టి లైఫ్ గోల్డెన్ అవర్లో వస్తే దానికి సంబంధించిన ఇంజెక్షన్ ఇస్తే వాళ్ళు కొంతవరకు వాళ్ళ చెయ్యి కాలు నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అవుతాయని కాదు, ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళ సివియారిటీ ఆఫ్ పెరాలసిస్ బట్టి సివియారిటీ ఆఫ్ పెరాలసిస్ బట్టి ఆ ఇంజెక్షన్ ఎర్లీగా గోల్డెన్ అవర్లో వస్తే మనం ఆ ఇంజెక్షన్ ఇస్తే ఎర్లీగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
జనరల్గా మానసిక ఒత్తిడి, ఫైనాన్స్ ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో భార్యాభర్తల సమస్యలు, ఇలాంటి అనేక కారణాల వల్ల భార్యాభర్తల వివాదాలు జరగటం, సడన్గా పంట పొలాలకు వేసే మందులు తాగటం, ఇలా పురుగు మందు తాగి ఎక్కువగా వస్తూ ఉంటుంటారు. ఏం చేయాలో అర్థం కాదు. అంటే ఎలుకలకు వేసే మందు తాగుతుంటారు, పంట పొలాలకు వేసే కొంచెం క్రిమిసంహార మందు, ఇవి తాగటం వల్ల మనిషి జీవన స్థితి ఎలా ఉంటుంది? అతను బతికే అవకాశం ఉందా? లేకపోతే అతన్ని ఇక్కడికి ఎన్ని టైంలో తీసుకురావాలి? అతన్ని కొన్ని గ్రామాల్లో చింతపండు రసం అలా అలా ఇలాంటివి చేసి ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్, అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు యాక్చువల్లీ ఈ పాయిజన్స్లో చాలా రకాలు ఉంటాయండి. ఆర్గనో ఫాస్ఫరస్ అని, ఆర్గనో క్లోరైడ్స్ అని, పైరేట్స్ అని, ఇట్లాంటి చాలా రకాలు ఉంటాయి. పాపం వాళ్ళ ఒత్తిడిలో, వాళ్ళ కష్టంలో, వాళ్ళకు ఉండే ప్రెషర్స్లో వాళ్ళకి తెలియకుండానే ఆ స్ట్రెస్లో వాళ్ళు తాగేసి వస్తారు. సో ఎర్లీగా తీసుకొస్తే వాళ్ళకు మనము స్టమక్ వాష్ ఇచ్చి గ్యాస్ట్రిక్ లావేజ్ చేసి తర్వాత దానికి తగ్గట్టు ఏ పాయిజన్ తీసుకున్నాడో దాన్ని బట్టి దానికి కావాల్సిన యాంటీడోట్ ఇస్తే, విరుగుడు ఇస్తే ఎర్లీగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సపోజ్ సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ర్యాట్ పేస్ట్ తినేసి వస్తారండి. ఇంట్లో కామన్గా ర్యాటల్ పేస్ట్, ర్యాట్ పౌడర్ అని, ర్యాట్ బిస్కెట్స్ అని ఇట్లాంటివన్నీ ఉంటాయండి.
బొద్దింకల మందు.
చాలామంది ఇదేంటంటే పిల్లలు ఏదో పేరెంట్స్ కొట్టారని, పేరెంట్స్ ఏదో అన్నారని, మొబైల్ ఇవ్వలేదని, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళకు ఏంటంటే వాళ్ళకి తెలియక తినేసేసి రావడం జరుగుతుంది. కొంతమంది ఎర్లీగా వాళ్ళు చెప్తే వెల్ అండ్ గుడ్, ఎర్లీగా స్టమక్ వాష్ చేసి ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తే ఎర్లీగా రికవర్ అవుతారు. తెలియక twenty four to forty eight hours దాటిందనుకోండి, కొంతమంది వన్ వీక్ తర్వాత వస్తారు. అప్పుడే వాళ్ళకి లివర్ డ్యామేజ్ జరిగిపోయి బ్లడ్ క్లాటింగ్ అనేది అవ్వక బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్తో చనిపోవడం జరుగుతుంది. సో ఏదైనా పాయిజన్ కేసు, ఏ పాయిజన్ అయినా వాళ్ళు ఎర్లీగా హాస్పిటల్ రీచ్ అవుతే మనం ఎర్లీగా దాని యాంటీడోట్ ఇచ్చి, విరుగుడిచ్చి, స్టమక్ వాష్ చేసి విరుగుడిస్తే ఎర్లీగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫర్దర్గా ఫ్యూచర్లో వాళ్ళకి ఏం ప్రమాదాలు లేకుండా ముందే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు ఎర్లీగా పురుగు మందు తాగారు సార్, తాగిన తర్వాత వాళ్ళు మీ దగ్గరకు వచ్చారు, వాళ్ళని ప్రాణాపాయ స్థితి నుంచి బయట వేశారు. బయట వేసిన తర్వాత ఈ పురుగు మందు తాగిన ఎఫెక్ట్ ఏదైనా కానీ క్రిమిసంహార మందు తాగిన వాళ్ళ జీవన స్థాయిలో అంగవైకల్యం లేకపోతే మతి స్థిమితం లేకపోవటం ఇలాంటి లక్షణాలు కనిపించే అవకాశం ఏమైనా ఉంటుందా?
మ్యాక్సిమం ఏముండదండి, నైంటీ పర్సెంట్ అందరూ నార్మల్ అవుతారు, రికవర్ అవుతారు. వాళ్ళు తీసుకునే పాయిజన్ బట్టి ఉంటుందండి. వాళ్ళు తీసుకునే పాయిజన్ బట్టి. సపోజ్ వాళ్ళు తీసుకునే పాయిజన్ ఎక్కువగా బ్రెయిన్కి సంబంధించింది అనుకోండి, బ్రెయిన్ సంబంధించిన లక్షణాలు అనుకోండి, అప్పుడు ఫర్దర్గా ఫ్యూచర్లో వాళ్ళు కొంచెం కొంచెం డిప్రెషన్కు లోన్ అవ్వడము, ఫిట్స్లు రావడము, కండరాలన్నీ పట్టేయడము, నడకలో తేడా రావడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఏదైనా వాళ్ళ తీసుకునే పాయిజన్ బట్టి ఉంటుందండి. Maximum ninety five to ninety nine percent residual damages ఎవరికి ఉండవు, ఎవరు ఎర్లీగా రికవర్ అవుతారు. సపోజ్ వాళ్ళు డిలే చేశారనుకోండి, అప్పుడు లైఫ్ లాంగ్ వాళ్ళు ఆ ప్రాబ్లంతో సఫర్ అవ్వాలి, ప్రాణం ప్రాణం కూడా పోతుంది, ఏం చేయలేము.
డిలే చేస్తే ప్రాణం కూడా డాక్టర్ దగ్గరికి వచ్చినా కాపాడలేని పరిస్థితి.
మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ keerthi hospital Ponnuru నుండి నేను డాక్టర్ శివకుమార్ నుండి, ఫిజిషియన్ అండ్ కార్డియాలజిస్ట్. గత పది సంవత్సరాల నుండి గుండె జబ్బుకు సంబంధించిన వ్యాధుల గురించి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ గుండెపోటుకు సంబంధించిన వచ్చిన ప్రమాదపడిన ఆల్మోస్ట్ థౌజండ్ మెంబర్స్కి మనం ఇక్కడ హార్ట్ అటాక్ గోల్డెన్ అవర్లో రావడం, పేషెంట్ గోల్డెన్ అవర్లో వచ్చిన పేషెంట్స్కి, మొదటి ఆరు గంటల్లో వచ్చిన పేషెంట్స్కి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని తర్వాత హయ్యర్ సెంటర్స్ పంపించి యాంజియోగ్రామ్, స్టంట్స్ అట్లా చేయడం కూడా జరిగిందండి. ఇక్కడ ఈ hospital twenty four hours Ponnur Ponnuru చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ నేను చెప్పడం ఏంటి చెప్పదలుచుకున్నది ఏంటంటే twenty four hours twenty four by seven మన హాస్పిటల్ సర్వీసెస్ ఉంటాయండి. సో ఇన్ కేస్ మీరేమన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉండి, అంటే బీపీ, షుగర్ ఇవంటి ఉండి, నేను చెప్పిన ఛాతీలో నొప్పి వచ్చిన లక్షణాలు మీలలో మీ దగ్గర మీకు అట్లా అనిపిస్తే వెంటనే హాస్పిటల్కి వచ్చి ఒక్కసారి కన్సల్ట్ చేయండి. మీకు మేము twenty four hours twenty four hours మీకు సర్వీస్ చేయగలుగుతాము. అండ్ ఎర్లీగా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మీకు జబ్బు నుండి తీవ్ర జబ్బు తీవ్రత నుండి ముందే బయటపడడం జరుగుతుంది. Thank you thank you so much. Doctor Sivakumar, Ponnur Keerthi hospital.